చూసుకుంటే రాష్ట్రంలో ఫ్రీ హోల్డ్ భూములకు రిజిస్ట్రేషన్ల కొనసాగింపు, అవకతవకలు జరగనివి మళ్లీ నిషిద్ధ జాబితాలోకి. త్వరలో జరిగే మంత్రివర్గ ఉపసంఘం భేటీలో నిర్ణయం. బాధ్యులైన రెవెన్యూ సిబ్బందిపై కూడా చర్యలు. నిషిద్ధ జాబితా నుంచి తప్పించిన అసైన్డ్ భూముల్లో అక్రమాలు జరిగినట్టు జరిగినవని పక్కన పెట్టి మిగిలిన వాటికి రిజిస్ట్రేషన్ కొనసాగించే విషయంపై మంత్రివర్గ ఉపసంఘం అయితే సూత్రప్రాయంగా నిర్ణయానికి వచ్చింది. ఆ మేరకు త్వరలో జరిగే ఉపసంఘం సమావేశంలో చర్చలు అయితే మంత్రులు చర్చించి సీఎం సీఎం చంద్రబాబు ఆమోదంతో అధికారికంగా ప్రకటన చేసే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. లబ్ధిదారుల నుంచి అదే సామాజిక వర్గానికి చెందినవారు కాకుండా వేరే వారు భూములు కొన్నప్పుడు నామమాత్ర ఫీజు వసూలు చేస్తే ఎలా ఉంటుందన్న దానిపై కూడా మంత్రులు అయితే చర్చ జరుగుతోంది. నిషిద్ధ జాబితా నుంచి వేల ఎకరాల భూములు తప్పించడంలో అవకతవకలకు బాధ్యులైన ఐఏఎస్ అధికారులు, రెవెన్యూ సిబ్బందిపై కూడా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపై కూడా మంత్రివర్గ ఉపసంఘం అయితే సమావేశంలో చర్చించనుంది. పేదలకు పంపిణీ జరిగి ఇరవై ఏళ్లు దాటిన దాదాపు పద్నాలుగు లక్షల ఎకరాల అసైన్డ్ భూములను ఫ్రీ హోల్డ్ అంటే యాజమాన్య హక్కులు కల్పన పేరుతో వైకాపా పాలనలో నిషిద్ధ జాబితా నుంచి తప్పించారు. ఈ ముసుగులో దాదాపు ఆరు లక్షల ఎకరాలను నిబంధనలకు విరుద్ధంగా తప్పించారని కూటమి ప్రభుత్వం జరిపించిన విచారణలో తేలింది. వైకాపా నేతలు భారీగా లబ్ధి పొందేలా ఈ అక్రమాలు జరిగాయి. మొత్తం మీద ఇరవై ఐదు వేల ఎకరాలు రిజిస్ట్రేషన్ జరగగా అందులో ఎనిమిది వేల దాదాపు ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలకైతే నిబంధనలు అయితే విస్మరించి నిషిద్ధ జాబితా నుంచి తప్పించినవి అయితే ఉన్నాయని గుర్తించారు. ఈ నేపథ్యంలో అసైన్డ్ భూములకు రిజిస్ట్రేషన్ జరగకూడదని కూటమి ప్రభుత్వం గత ఏడాది తీసుకున్న నిర్ణయం ఇప్పటి వరకు కొనసాగింది. చాలా చోట్ల అసైన్డ్ భూములు కొనుగోలుకు ఒప్పందాలు జరిగాయి. వీరంతా కూడా ప్రభుత్వం నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు. ఆధారాలు లేని భూములు తిరిగి నిషిద్ధ జాబితాలోకి అయితే వెళ్ళబోతున్నాయి. పేదలకు పంపిణీ జరిగి ఇరవై ఏళ్ళు దాటిన భూముల్ని నిషిద్ధ జాబితా నుంచి తప్పించాల్సి ఉండగా వైకాపా పాలనలో నిషిద్ధ జాబితా నుంచి తప్పించాల్సిన అసైన్డ్ భూముల్లో రెండు లక్షల ఎనభై ఆరు వేల ఎకరాలకు అసలు రికార్డులే లేవు. ప్రైవేటు భూములుగా ఉన్న ఐదు వేల నాలుగు వందల ఎకరాల చిక్కులు ఎకరాలు, అదేవిధంగా చుక్కల భూముల్లో పదిహేడు వేల దాదాపు పద్దెనిమిది వేల ఎకరాలు A P assigned lands assigned lands act nineteen seventy సెవెన్కు వ్యతిరేకంగా సుమారు యాభై ఐదు వేల ఎకరాలు, ఇరవై ఎనిమిది వేల ఎకరాలు పోరంబోకు నీటి కుంటలకు సంబంధించిన భూములు కూడా తప్పించారు. అరవై ఐదు వేల ఎకరాల తొలగింపునకు కలెక్టర్లు ఉత్తర్వులు ఇవ్వగా ఇవ్వకుండా కూడా నిషిద్ధ జాబితా నుంచి అయితే తొలగించేశారు. అలాగే పేదలకు పంపిణీ చేసిన ఇరవై ఏళ్ళు దాటకపోయినా కూడా ఇరవై ఎనిమిది వేల ఎకరాలను నిషిద్ధ జాబితా నుంచి పక్కకైతే తప్పించారు. ఇలా గుర్తించిన భూములపై పరిశీలన జరుగుతూనే ఉంది. తగిన ఆధారాలు లేని భూములను తిరిగి నిషిద్ధ జాబితాలోకి అయితే చేర్చబోతున్నారు. ఇక అవకతవకలకు బాధ్యులైన అధికారులపై చర్యలు కూడా తీసుకోబోతున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే ఈ విధంగా ఫ్రీ హోల్డ్ భూములు రిజిస్ట్రేషన్ సంబంధించి మళ్ళీ స్టార్ట్ అయినాయి అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.